ఈ మధ్య సోషల్ మీడియాలోని ఏ ఇష్యూలోనైనా అనసూయ పేరు ఇండైరెక్ట్గానో లేక డైరెక్ట్గానో వినిపిస్తూనే ఉంది. వివాదాల్లోకి ఆమె వెళ్లడమో లేక ఆమె చుట్టూ వివాదాలు తిరగడమో కామన్ అన్నట్టుగా పరిస్థితి మారింది. ఈ క్రమంలోనే వస్త్రాలంకరణ దగ్గర మొదలైన సోషల్ మీడియా రచ్చ కూడా అనసూయ ఎంట్రీతో పీక్స్కెళ్ళింది. ఆ తర్వాత ఆమె పెట్టిన వరుస పోస్టులతో ఆ ఇష్యూ కాస్త వేరే వేరే కోణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవడం షురూ అయింది. అందులో భాగంగా గతంలో అనసూయ ఓ కామెడీ షోలో హీరోయిన్ రాశిపై బాడీ షేమింగ్ చేసేలా పంచులు వేసిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఆమెపై తీవ్ర విమర్శలు వచ్చేలా చేసింది. ఏకంగా బాడీ షేమింగ్కి గురైన హీరోయిన్ రాశి కూడా అనసూయ పేరు చెప్పకుండా ఈ మధ్య సీరియస్ అయింది. దీంతో ఇదంతా గమనిస్తూ ఉన్న అనసూయ ఎట్టకేలకు ఆ వీడియోపై రియాక్ట్ అయింది. రాశిపై తాను బాడీ షేమింగ్ పంచ్ వేసినందుకు క్షమాపణలు చెప్పింది. 3 ఏళ్ల క్రితం ఓ షోలో తెలుగు సరిగా రానితనంపై చేసిన స్కిట్లో తనతో డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించారని ఎక్స్లో అనసూయ పోస్ట్ చేసింది. ఆ వ్యాఖ్యలు రాయించి డైరెక్ట్ చేసిన వ్యక్తిని ఆ రోజునే నిలదీయాల్సి ఉండగా ఆ టైంకి తన శక్తి సరిపోలేదంటూ హైపరాది గురించి ఇండైరెక్ట్గా ప్రస్తావించింది. మనుషులు మారుతారని, ఆ షో విడిచిపెట్టాక తనలో మార్పును గమనించాలని కోరింది. గతంతో పోలిస్తే తాను శక్తివంతంగా మారానంటూ రాసుకొచ్చింది అనసూయ.